Delhi liquor case ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కవిత మధ్యంతర బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఇవాటితో జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో ఆమెను కోర్టులో హాజరుపరచనున్నారు జైలు అధికారులు. ఇటు మధ్యంతర బెయిల్ ఇవ్వనందున రిమాండ్ పొడిగించనుంది న్యాయస్థానం.
నేషనల్ పాలిటిక్స్లో ఉత్కంఠ. కేజ్రీవాల్కి జైలా బెయిలా? నేడు ఢిల్లీ హైకోర్టు ఏం తీర్పు ఇవ్వబోతోంది? మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేయడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టు ఇవాళ తీర్పిస్తుంది. జస్టిస్ స్వర్ణకాంత శర్మ మధ్యాహ్నం రెండున్నర గంటలకు కేసును విచారించనున్నారు. అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ జరిపింది. ఈడీ, కేజ్రీవాల్ తరఫున న్యాయవాదులు వాదనలు వినిపించారు. జస్టిస్ స్వర్ణకాంత శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. కేజ్రీవాల్ పిటిషన్పై ఈడీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎన్నికల సమయంలో అరెస్టు చేసేందుకు సాక్షుల నుంచి బలవంతంగా వాంగ్మూలాలను సేకరించారని, తన అరెస్టు చట్టవిరుద్ధమని కేజ్రీవాల్ ఆరోపించారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తన నిర్ణయాన్ని రిజర్వ్లో పెట్టింది. ఇవాళ కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందనేది ఉత్కంఠగా మారింది. అరెస్టును సమర్థిస్తుందా లేక వ్యతిరేకిస్తుందా అన్నది సంచలనంగా మారింది. ఇక ఈ కేసులో ఆప్ ఎమ్మెల్యే, గోవా ఆప్ ఇన్ఛార్జ్ దుర్గేష్ పాఠక్కు రెండవసారి నోటీసులు జారీ చేసింది. లిక్కర్ కేసు విచారణ నిమిత్తం తమ ముందు విచారణకు హాజరు కావాలని కోరింది. అటు నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కోర్టు షాక్ ఇచ్చింది. మధ్యంతర బెయిల్ను తిరస్కరించింది రౌస్ అవెన్యూ కోర్టు. చిన్న కొడుకుకు పరీక్షలు ఉన్నందున బెయిల్ ఇవ్వాలంటూ వేసిన పిటిషన్పై కవిత తరఫున అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. అయితే లిక్కర్ కేసులో కవితది కీలక పాత్ర అని ఈడీ వాదించింది. ఇరుపక్షాల వాదనలు విన్న రౌస్ అవెన్యూ కోర్టు మధ్యంతర బెయిల్ను తిరస్కరిస్తూ ఇచ్చిన ఆర్డర్లో కీలక అంశాలను ప్రస్తావించింది. కేసు విచారణ కీలక దశలో ఉందని, ఈ టైంలో బెయిల్ ఇస్తే సాక్ష్యాలను తారుమారు, ప్రభావితం చేస్తారని వ్యాఖ్యానించింది కోర్టు. ఇలాంటి టైంలో కవిత నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? న్యాయవాదులతో ఏం చర్చించారు? బెయిల్ కోసం సుప్రీంకోర్టుకు వెళతారా? ఇవాళ కేజ్రీవాల్ విషయంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి చూస్తారా? ఇలాంటి టైంలో ఏం చేయాలి, ఎవరి సహకారం తీసుకోవాలి అన్న దానిపై చర్చలు కొనసాగుతున్నాయి.